అర్ధరాత్రి తలుపులు కొడుతున్నారు, తీయకపోతే బద్దలు కొడుతున్నారు, అందిన కాడికి దోచుకుంటున్నారు, అడ్డొస్తే దాడులకు దిగుతున్నారు. కొద్ది రోజులుగా బంగ్లాదేశ్లో మైనారిటీలు అనుభవిస్తున్న నరక యాతన ఇదే. ఇందులో అధికంగా హిందువులే లక్ష్యంగా దాడులు జరుగుతున్నాయి. నిరసనకారుల మాటున జమాతే ఇస్లామీ హిందువులపై దాడులు చేస్తోందన్న నివేదికలు మరింత టెన్షన్ పెడుతున్నాయి. దీంతో all eyes of Bangladesh Hindus hash ట్యాగ్తో ట్వీట్ల వర్షం కురుస్తోంది. ఇదే సమయంలో బంగ్లాదేశ్‌లోని హిందువులను కాపాడేందుకు ఇండియా రంగంలోకి దిగాల్సిందే అన్న డిమాండ్స్ కూడా పెరుగుతున్నాయి. ఇంతకు బంగ్లాదేశ్లో హిందువులను టార్గెట్ చేసుకుంటోంది ఎవరు? కోటి మందికి పైగా ఉన్న హిందువులను కాపాడేందుకు ఉన్న మార్గాలేంటి? ఎన్డీఏ సర్కార్ ప్రతిష్టాత్మకంగా తెచ్చిన సిఏఏ బంగ్లాదేశ్ హిందువులను సేవ్ చేయగలదా?
బంగ్లాదేశ్లో హిందువులే లక్ష్యంగా అల్లరి మూకల దాడులు. అల్లరి మూకలు హిందువులను ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? కోటి మందిని కాపాడేందుకు భారత్ రంగంలోకి దిగాల్సిందేనా?
The agitation at this stage coalesced around a one-point agenda, that is, that the Prime Minister, Sheikh Hasina, should step down. On 4th August, events took a very serious turn. Attacks on the police, including police stations and government installations, intensified even as overall levels of violence greatly escalated. Properties of individuals associated with the regime were torched across the country. What was particularly worrying was that minorities, their businesses and temples also came under attack at multiple locations. The full extent of this is still not clear.
బంగ్లాదేశ్లో మైనారిటీల పరిస్థితి ఏంటి అన్న ప్రశ్నకు జైశంకర్ ఇచ్చిన సమాధానం ఇదే. మైనారిటీల రక్షణ కోసం వివిధ సంఘాలు చొరవ చూపుతున్నట్టు నివేదికలున్నట్టు వివరించారు. కానీ బంగ్లాదేశ్లో హిందువులను కాపాడేందుకు ఏ ఒక్కరూ ముందుకొచ్చినట్టు కనిపించడం లేదు. సోషల్ మీడియాలో హిందువుల ఆలయాలపై జరుగుతున్న దాడులకు సంబంధించిన దృశ్యాలు ఇక్కడి వారిలో ఆగ్రహాన్ని కలుగజేస్తున్నాయి. ఆ దృశ్యాలు చూసేందుకు అత్యంత భయానకంగా ఉన్నాయి. కొందరు బాధితులు తమను కాపాడాలని వేడుకుంటున్న దృశ్యాలు కలవరపాటుకు గురిచేస్తున్నాయి. ఇక్కడ మేము ఉండలేం, చాలా ఇబ్బంది పడుతున్నాం, అల్లరి ముక్కలు అలజడులు సృష్టిస్తున్నాయి, ఏ క్షణం ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు అని ఓ మహిళ వేడుకుంటున్న దృశ్యం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.
পরে আইসা গেলি সব ভাঙ্গা লাইছে, সব তুসনাস করে সব কিছু লয়ে গেছে গা। আজকে আবার কইতাছে আমগো ভাই আগুন ধরাই দিব, আমরা কোথায় যা, আমরা কোথায় যা, আমগো কেউ কি সাহায্য করার লোক নাই। বাংলাদেশে বলে কত লোক।
আপনারা কোথায় আছেন? আপনি দয়া করেন, আপনি কিছু আমাকে বাঁচান আপনারা। আমরা কোথায় যাবো, কি করব?
బంగ్లాదేశ్లో పరిస్థితి ఇదే. సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ లో దేన్ని ఓపెన్ చేసినా ఇలాంటి వీడియోలే కనిపిస్తున్నాయి. అల్లరి ముక్కలు మారణాయుధాలతో తలుపులు బద్దలు కొట్టి ఇళ్లలోకి చొరబడుతున్నారు. దొరికిన వస్తువుల్ని దొరికినట్టే దోచుకోవడమే కాక ఆ ఇంట్లో వారిని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. మహిళలపై అసభ్యంగా ప్రవర్తిస్తూ రెచ్చిపోతున్నారు. దీంతో అక్కడ ఉండలేక, బయటపడే మార్గం లేక నరకం చూస్తున్నట్టు సోషల్ మీడియాలో పోస్టు పెడుతున్నారు హిందువులు. అటు పాలన చేతుల్లోకి తీసుకున్న సైన్యం సైతం హిందువులకు రక్షణ ఇచ్చే ప్రయత్నాలు చేయడం లేదు. దీంతో బంగ్లాదేశ్ వ్యాప్తంగా హిందువుల పరిస్థితి దయనీయంగా మారిపోయింది. మిమ్మల్ని మీరు మైనారిటీలుగా ఎందుకు అనుకుంటారు? అయినా అసలు మైనారిటీ మెజారిటీ అంటూ ఏమీ ఉండదు. కులం మతం అనే తేడా లేకుండా అందరినీ సమానంగా చూస్తాం. ఇవి ఒకప్పుడు బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా హిందువుల గురించి ప్రస్తావిస్తూ చేసిన వ్యాఖ్యలు. అన్ని మతాల వారికి సమాన గౌరవం ఇస్తామని తేల్చి చెప్పారు. కానీ ఇప్పుడు అక్కడి పరిస్థితులు మారిపోయాయి. బంగ్లాదేశ్లో ముస్లింల జనాభానే ఎక్కువ. అధికారికంగా హిందువులను మైనారిటీలుగా ప్రకటించకపోయినా ఇప్పటికీ అక్కడ వాళ్ళు మైనారిటీలుగానే ఉండిపోయారు. ఇప్పుడు రాజకీయ సంక్షోభం ముదరడం వల్ల ఈ వివక్ష చాలా స్పష్టంగా కనపడుతోంది. హిందూ ఆలయాలు, ఇళ్లను ఎక్కడికక్కడ ధ్వంసం చేస్తున్నారు. హిందువులపైన అక్కడ దాడులు జరుగుతున్నాయి. కొంతమంది చెబుతున్న లెక్కలు, సోషల్ మీడియాలో పెడుతున్న పోస్టుల ప్రకారం 1951లో బంగ్లాదేశ్లో హిందువుల జనాభా 2.2 కోట్లు. ఇప్పుడు అది 1.3 కోట్లకు పడిపోయింది. కొంతమంది వాదన ఏంటంటే ఇన్నేళ్లలో అక్కడ భారీ ఎత్తున మత మార్పిళ్లు జరిగాయని, ఇప్పటికీ అక్కడ ఇది కొనసాగుతోందని వాదిస్తున్నారు. ఇప్పుడు ఏకంగా హిందూ వర్గాన్ని టార్గెట్ గా చేసుకుని దాడులు చేసేస్తున్నారు. ఇస్కాన్ మందిరాన్ని పూర్తిగా ధ్వంసం చేశారు. అలా అని అన్ని చోట్ల ఇదే జరుగుతోంది అనడానికి వీల్లేదు. ఓ హిందూ ఆలయంపై దాడి జరగకుండా ముస్లింలే అడ్డుకున్నారన్న వీడియోలు సోషల్ మీడియాలో కనిపిస్తున్నాయి. అసలు ఎందుకు ఈ స్థాయిలో దాడులు చేస్తున్నారన్నదే ఇప్పుడు కలవరపెడుతున్న విషయం. బంగ్లాదేశ్లోని మైనారిటీ హిందువులను సాధారణంగా షేక్ హసీనా పార్టీ అవామీ లీగ్ మద్దతుదారులుగా భావిస్తారని, అందుకే ఆ పార్టీ ప్రత్యర్థులు హిందువులపై దాడి చేస్తున్నారని నిపుణులు చెబుతున్నారు. అందుకు తగ్గట్టుగానే షేక్ హసీనా దేశం విడిచి వెళ్లిన తర్వాత హిందువుల ఆస్తులు, దేవాలయాలపై దాడులకు సంబంధించిన కథనాలు సోషల్ మీడియాను ముంచెత్తాయి. ఓ మానవ హక్కుల సంఘం గణాంకాల ప్రకారం 2013 జనవరి నుంచి 2021 సెప్టెంబర్ మధ్య బంగ్లాదేశ్లో హిందువులపై 3000కు పైగా దాడులు జరిగాయి. గత కొన్నేళ్లుగా బంగ్లాదేశ్లో మతపరమైన హింస పెరిగింది. మైనారిటీల ఇళ్లు, ప్రార్థనా స్థలాల్ని ధ్వంసం చేస్తున్నారు. మైనారిటీల రక్షణ బాధ్యతలో ఆ దేశం విఫలమైనట్లు ఇది స్పష్టం చేస్తోందని మానవ హక్కుల కోసం పనిచేస్తున్న ఆమ్నెస్టీ ఇంటర్నేషనల్ 2021లో విడుదల చేసిన తన నివేదికలో పేర్కొంది. ఆ ఏడాది దుర్గా పూజ సందర్భంగా హిందూ మైనారిటీల ఇళ్లు, దేవాలయాలపై దాడులు జరిగిన సమయంలో ఆ సంస్థ నివేదించింది. అయితే బంగ్లాదేశ్లో హిందువుల్ని లక్ష్యంగా చేసుకుని దాడులు చేయడం ఇప్పుడు కొత్తగా మొదలైందేం కాదు. 2021లో ప్రధాని మోడీ బంగ్లాదేశ్లో పర్యటించారు. ఆ సమయంలో చాలా మంది బంగ్లా పౌరులు ఈ పర్యటనను తీవ్రంగా నిరసించారు. పలుచోట్ల హిందూ ఆలయాలపై దాడులు చేశారు. అప్పటి నుంచి చినికి చినికి గాలివానగా మారింది ఈ విధ్వంసం.
హిందూ అమెరికన్ ఫౌండేషన్ వెల్లడించిన వివరాల ప్రకారం దాదాపు కోటి మందికి పైగా హిందువులు బంగ్లాదేశ్ నుంచి వలస వెళ్లిపోయారు. 1964, 2013 మధ్యకాలంలో వీళ్లంతా తీవ్ర వివక్షకు గురయ్యారు. అందుకే బంగ్లాని వీడారు. అయితే హసీనా దేశం విడిచి పారిపోయాక మొత్తం బంగ్లాదేశ్ని తమ అధీనంలోకి తీసుకోవడానికి బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీతో పాటు జమాతే ఇస్లామీ పార్టీ కూడా గట్టిగానే ప్రయత్నిస్తున్నాయి. హిందువులే లక్ష్యంగా దాడులకు పాల్పడేలా ప్రజల్ని రెచ్చగొడుతున్నాయి. మరోవైపు బంగ్లాదేశ్లోని కనీసం 27 జిల్లాల్లో హిందువుల ఆలయాలు, నివాసాల్లో అల్లరి ముక్కలు లూటీలకు పాల్పడినట్లు అక్కడి వార్తా సంస్థలు వెల్లడించాయి. బంగ్లా నాటోర్కోలో సుమారు 15,000 మంది హిందువులు, 7,000 మంది క్రిస్టియన్లు నివసిస్తున్నారు. సోమవారం రాత్రంతా బిక్కుబిక్కుమంటూ గడిపామని వారు అంతర్జాతీయ మీడియాకు చెప్పారు. దీంతో బంగ్లాదేశ్లో హిందువుల్ని కాపాడేందుకు భారత్ రంగంలోకి దిగాలనే డిమాండ్లు పెరుగుతున్నాయి. ఈషా ఫౌండేషన్ ఆధ్యాత్మిక నేత సద్గురు జగ్గి వాసుదేవ్ బంగ్లాదేశ్ పరిణామాలపై ఆందోళన వ్యక్తం చేశారు. అక్కడి హిందువులకు మద్దతుగా నిలవాలని, ఈ దిశగా వెంటనే చర్యలు తీసుకోవాలని భారత ప్రభుత్వాన్ని కోరారు. బంగ్లాలో హిందువుల పట్ల జరుగుతున్న అరాచకాలు ఆ దేశ అంతర్గత వ్యవహారం కోణంలో చూడటానికి వీల్లేదని స్పష్టం చేశారు. ఒకప్పుడు మన దేశంలో భాగంగా ఉన్న బంగ్లా దురదృష్టం కొద్దీ మన పొరుగు దేశమైందని, అక్కడి హిందువుల్ని కాపాడవలసిన బాధ్యత మనపై ఉందని, ఒకవేళ మనం వారికి మద్దతుగా నిలవకపోతే భారత్ అనేది మహాభారత్ అవలేదని స్పష్టం చేశారు. బంగ్లాలో ముష్కరులు హిందువులను లక్ష్యంగా చేసుకోవడం, వారిపై దాడులకు పాల్పడటాన్ని యోగా గురు బాబా రామ్దేవ్ ఇప్పటికే తీవ్రంగా ఖండించారు. దీన్ని నివారించేందుకు తీసుకోవలసిన చర్యలను వెంటనే చేపట్టాలంటూ ఆయన కేంద్రాన్ని డిమాండ్ చేశారు. బంగ్లాదేశ్లో హిందువులపై లక్షిత దాడులు జరుగుతున్నాయని యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ అన్నారు. సనాతన ధర్మానికి ఎదురవుతున్న ముప్పును తిప్పికొట్టడానికి సమైక్యంగా పోరాడవలసిన అవసరం ఉందని, కాగా హిందువులు తదితర మైనారిటీ వర్గాలపై వారి ప్రార్థనా స్థలాలపై జరుగుతున్న దాడుల్ని బంగ్లాదేశ్లోని 31 సామాజిక సాంస్కృతిక సంస్థలు ముక్త కంఠంతో ఖండించాయి. ఇదిలా ఉంటే బంగ్లాదేశ్ పౌరులు ఎప్పుడు వచ్చి సాయం కోరినా ఆశ్రయం కల్పిస్తామని పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ ఇప్పటికే ప్రకటించారు. అయితే దీనిపై పొలిటికల్ గా ప్రకంపనలు మొదలయ్యాయి. బీజేపీ నేత సువేందు అధికారి సంచలన వ్యాఖ్యలు చేశారు. దాదాపు కోటి మంది హిందువులు పశ్చిమ బెంగాల్కి వస్తున్నారని, వాళ్ళందరికీ ఆశ్రయం ఇచ్చేందుకు సిద్ధంగా ఉండాల్సి వస్తుందని తేల్చి చెప్పేశారు. ఈ క్రమంలోనే నెక్స్ట్ ఏం జరుగుతుందోనన్న ఉత్కంఠ పెరుగుతోంది. నిజంగా బంగ్లాదేశ్లో హిందువుల్ని కాపాడేందుకు మోడీ సర్కార్ రంగంలోకి దిగుతుందా అన్నది అస్సలు ప్రశ్న. ఎందుకంటే ఎవరు అవునన్నా కాదన్నా అది పూర్తిగా బంగ్లాదేశ్ అంతర్గత వ్యవహారం. ఆ పరిస్థితుల్ని చక్కదిద్దాల్సింది ఆ దేశ పాలకులే. కానీ హిందువుల విషయంలో అలా భావించొద్దన్నది కొందరి రిక్వెస్ట్. అయితే అది చెప్పినంత ఈజీ కాదు. అక్కడి వారిని కాపాడే ప్రయత్నం చేయడం అంటే ఆ దేశ అంతర్గత వ్యవహారాల్లో తలదూర్చడమే. ఇది కొత్త ప్రభుత్వంతో వైరాన్ని పెంచే ప్రమాదం ఉంటుంది. అసలే భారత వ్యతిరేక భావాలున్న కొత్త పాలకులతో ఇలాంటి వ్యవహారం హ్యాండిల్ చేయడం అంత ఈజీ కాదు. మరి ఎన్డీఏ సర్కారు ప్రతిష్టాత్మకంగా తెచ్చిన సిఏఏ మాటేంటి అంటారా? దానికి కొన్ని లెక్కలున్నాయి. సిఏఏ ప్రకారం బంగ్లాదేశ్ నుంచి హిందువులు భారత్కు వచ్చి ఆశ్రయం పొందే అవకాశం ఉంది. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో సరిహద్దులు తెరవడం కష్టం. ఇలా ఎలా చూసుకున్నా బంగ్లాదేశ్లో మైనారిటీల భవిష్యత్తు ఆ దేశ కొత్త సర్కారు చేతిలోనే ఉంది.
We also want to make It clear that it is the responsibility of every government to ensure well-being of all its citizens. We hope for early restoration of law and order in Bangladesh. This is both in the interest of the country itself and for the region as a whole, or the larger region as a whole.